అయిపోయిందా? నేను రెడీ అయినవా?
యాడ రెడీయే, వర్షం వస్తుంది మొత్తం. రెడీ రెడీ అంటున్నావు, వర్షం చూడు ఎట్ట వస్తుందో బయట.
వర్షం వస్తే వచ్చింది. మరి వాళ్ళు 3 రోజుల నుంచి ఫోన్ చేసి పోతాను, పోయారా షాపుకు పోయారా షాపుకు పోయారా అని అడుగుతున్నారు.
అడుగుతున్నారట, అడగకుండా ఎట్టుంటారు? అడుగుతారు కానీ.
పోదాం పా, ఏం కాదు, గొడుగు తీసుకొని పోదాం లేపా.
వర్షం వస్తుంది. ఏ ఇప్పుడు వర్షం వస్తుంది, వర్షంలో ఏడపోతా?
ఏ పోదాం పా, ఏం కాదు. కానీ నీ వాళ్ళు ఏమనుకుంటారు అసలుకి? 3 రోజుల నుంచి చదువుతున్నారు, ఎందుకు వీళ్ళకి ఇంత నిర్లక్ష్యం అనుకుంటారు.
అనుకోర్లేవే, ఏం కాదు, కూర్చో కూర్చో చెప్పు.
ఏంది నువ్వు కూర్చో అంటావు, పోదాం పా అంటే 9 అవుతుంది, షాప్ బంద్ చేసుకుంటారు వాళ్ళు.
కాదు, వాళ్ళు ఎప్పటి నుంచో పువ్వు కడుతున్నారు కదా.
ఆ, ఆ, అవును.
ఉం? నేను చాలా సంవత్సరాలు పువ్వు కడుతున్నారు కదా.
ఉమ్, గట్టిగా
ఒక్కరికన్నా చీరలు తీసుకున్నాం మనం ముగ్గురులో? ఒక్కసారన్నా తీసుకున్నాము.
తీసుకోలేదు. ఇప్పుడు తీసుకుందామని చెప్పినగా నీకు, మొన్న తీసుకుందామని చెప్పినప్పుడు తీసుకుందామని చెప్పినావుగా నువ్వు.
మన డబ్బులు ఏడున్నాయి ఇప్పుడు? మొన్న నాన్నకు బాగలేక తాతయ్యకి బాగలేక ఏనుకూరు పోయినాం, డబ్బులన్నీ ఖర్చు అయినాయి. ఇప్పుడు ఏడన్నా తీసుకోవడానికి ఒక్క రూపాయి కూడా లేవు నా దగ్గర. అందుకే నేను రాననేది షాప్కి.
ఇప్పుడు ఎట్ట మరి? వాళ్ళకి ఏం చెప్తావు? ఏం కాదులే కానీ పోదాం పా. మరి మేస్త్రిని అప్పుడు అప్పైనా అడగరాదు డబ్బులు?
మెస్ దగ్గర ఇంతకుముందే అప్పు ఉంది, ఆ అప్పే తీరలే ఇంకా.
ఇప్పుడు ఏం చేద్దాం మరి? వాళ్ళు వస్తారు రేపు.
ఏం చేస్తా, ఏముంది, ఏం చేస్తావు?
వాళ్ళు వస్తారు కానీ రేపు మరి ఏం చెప్తావు?
రాని వచ్చి పువ్వు కట్టిపోతారు, ఏం చేసేది?
ఏం పెడతావు వాళ్ళకి?
నా దగ్గర రూపాయి కూడా లేవు నా దగ్గర.
ఇప్పుడు పిన్ని కూడా పైన అడుగుతా ఉంది. పొద్దున్న అడిగింది, మధ్యాహ్నం అడిగింది. అయితే సాయంత్రం వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి పోతాంలే, మరి మనం పోతే ఎట్లా, ఆయన చేతికి సైజ్ చూడాలి కదా, అది ఇది అని నేను చెప్తున్నా. మరి నువ్వేమి నాకు చెప్పకోకుండా ఉంటే నాకెట్టా తెలిసిద్ది? నేనేమో పోతాంలే చూద్దాంలే పోతాంలే అంటున్నా. వాళ్ళు ఇప్పుడు వెండి బ్రాస్లెట్ తీసుకొస్తానంటున్నారు. మనం ఏమి తీసుకోకపోతే ఎట్లా చెప్పు ఇప్పుడు? వాళ్ళు వెండి తీసుకొచ్చినప్పుడు మనం కనీసం ఒక తలా ఒక చీర పెట్టకపోతే కూడా ఏం బాగుంటుంది చెప్పు?
ఆ చీరలు తీసుకురావటానికి డబ్బులు లేవు నా దగ్గర. అందుకే నేను ఏం మాట్లాడలేదు. పోదాం పోదాం అంటున్నా, నువ్వేమో.
ఏందే బుజ్జి, పోయొచ్చారా? రాఖీలు తెచ్చారా? ఎండు రాఖీలు తెమ్మంటుందిగా.
దేనికి? నువ్వు.
ఏడపోయినాం, పోలేదుగా.
ఎందుకు? ఏమైంది?
అగో ఆయన్ని రమ్మంటే రావట్లేదు. అప్పటి నుంచి పోయొద్దందా పోయొద్దందా అంటంటే రానే రావట్లేదు.
ఎందుకు చిన్న, ఏమైందిరా? పోయి తేవచ్చుగా రాఖీలు. ఏంటి రాఖీలు తెమ్మని 3 రోజులు చెబుతుంటే అక్క, చిన్నక్క, పెద్దక్క, నేను ముగ్గురం కలిసి తెద్దాం అనుకుంటుంటే.
తీసుకురాడంట ఆయనంట. మీ ఏమంటాడు, వాళ్ళు మా అక్కోళ్ళు వెండిది తీసుకొస్తా మరి నేనేమి ఏమి ఇయ్యలేకపోతున్నా అంటే, మేము అనుకున్నాంలే అంతకుముందే అనుకున్నాం తలా ఒక చీర తీసుకొచ్చి పెడదాం ఈ రాఖీకి అని అంటే సరే అన్నాడు. మళ్ళీ మొన్న ఊరికి పోయినాంగా, ఊరికి పోయి వచ్చేసరికి ఇంకా నా దగ్గర డబ్బులు లేవు, అన్నీ అయిపోయినాయి. పనికి పోలేదుగా ఒక 4-5 రోజుల దాకా. మళ్ళీ నా దగ్గర డబ్బులు లేకుండా అయినా ఇప్పుడు ఎట్లా తీసుకురావాలి నేను? వాళ్ళేమో వెండిది తీసుకొస్తాం అంటున్నారు, మరి నేనేమో ఏం తీసుకురాలేకపోతున్నా, ఏం వద్దులే నాకు అని అంటుండు. అందుకే పోవట్లేదు 3 రోజుల నుంచి. దాని మీద దీని మీద వంక పెట్టి పోకుండా ఉంటాడు.
ఓ అమ్మ, అందుకే నారా చిన్న తేకుండా ఉండేది. నువ్వు పెట్టే చీరలు, బంగారం నగలు మాకేం వద్దురా, నువ్వు చల్లగుంటే చాలు మాకు. నేను పెద్దక్క, చిన్నక్క ముగ్గురు అనుకొని నీకు ఎండు రాఖీలు కట్టాలనుకున్నాం. అంతేగాని నువ్వేది పెడతావు మేము తీసుకుంటామని కాదురా. నువ్వు చల్లగుంటే మాకు అంతే చాలు. నువ్వు, నీ భార్య, నీ పిల్లలు చల్లగుంటే మాకు అంతే చాలు. మా తమ్ముడు ఏదో పెడతాడు అన్న ఆశతో మేము కాదు, మా తమ్ముడు చల్లగా ఉండాలి, సంతోషంగా ఉండాలని కోరుకొని కడదాం అనుకుంటున్నాం అంతే. నీకు ఆ బాధ ఏమీ వద్దు, నువ్వు ఏడవద్దు, నువ్వు ఏడవద్దు, ఏమొద్దు. నువ్వు చల్లగా ఉంటే మాకు అదే చాలు. ఆరోగ్యంగా చల్లగా సంతోషంగా ఉంటే చాలు మాకు అదే. మేము కోరుకునేది అదే, నీ సంతోషం అంతే. మాకు సంతోషం నీకు రాఖీ కట్టాలని, ఎండు రాఖీ కట్టాలని మేము ముగ్గురు అట్లా అనుకున్నాం. కానీ నువ్వు చీరలు పెట్టాలి, నగలు పెట్టాలని ఏం కాదు.